ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. కుమ్మరించేస్తోంది వేల కోట్ల రూపాయలు వెదజల్లుతున్న పార్టీ. కార్యకర్తలకు యాభై వేల రూపాయలు, నాయకులకు యాభై లక్షల రూపాయలు. ఇప్పటికే తొలి విడతలో అభ్యర్థులకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు, ఐదేళ్లలో వందల కోట్ల రూపాయలకు పడగలెత్తిన పలువురు అభ్యర్థులు. వారు సొంతంగా పెట్టే ఖర్చుకు పార్టీ ఇబ్బంది, పార్టీ ఇచ్చింది అదనం. సొంత పార్టీ నాయకులనే కొనేస్తున్నారు. ప్రచారం చేస్తున్న వాలంటీర్లకు జీతం, ప్రభుత్వ ఉద్యోగులకు నగదు బహుమతులు, ఎక్కడికక్కడ భారీగా డబ్బు బహుమతుల డంపులు. మద్యం దుకాణానికి పది లక్షల రూపాయల చొప్పున ముందస్తు చెల్లింపులు, చీరలు, కుక్కర్లు, వాచీలు, గోడ గడియారాలు. ఇవండి ప్రజానాయకులు ప్రతి ఒక్క నియోజకవర్గాల్లోనూ చేస్తున్నది. ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరైతే వైకాపా నాయకులు ఉన్నారో వారు వారి నియోజకవర్గాల్లో బాగా దండుకున్నారు. ఆ దండుకున్నటువంటి సొమ్ముని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాలంటీర్ల చేత బలవంతంగా రాజీనామాలు చేపిస్తున్నారు. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. వాలంటీర్లు రాజీనామా చేస్తే మేము గెలిస్తే మీకు మరలా తిరిగి ఉద్యోగాలు ఇస్తూ జీతాలు పెంచుతామంటున్నారు. లేదా వాళ్ళకి రకరకాలైనటువంటి ఇవి అంటారు కదా, మభ్యపెట్టడం, అలా మభ్యపెడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు చూడండి, ఎంతమంది అయితే ఉన్నారో ఆ నియోజకవర్గంలో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున నెలకు జీతం ఇస్తారంట. మరి అదేదో గవర్నమెంట్ అప్పుడే పదివేల రూపాయలు పెంచవచ్చు కదా. వాలంటీర్లని అనగదొక్కారు అప్పుడు. ఇప్పుడు వాళ్ళ అవసరం కోసం మాకు మేము జీతాలు ఇస్తామంటూ వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాలంటీర్స్ నమ్మారా మీరు బుక్ అయిపోతారు అంతే, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. అది సరే. అయితే వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయలు, సామాజిక పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంపు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాం. ఉగాది వేడుకల్లో తెదేపా అధినేత ChandrababuNaidu కీలక ప్రకటన. చూడండి, ChandrababuNaidu గారు వాలంటీర్లకి మెరుగైనటువంటి పనులు అప్పచెప్పి జీతంగా పదివేల రూపాయలు నెలకిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతున్నారు, అభివృద్ధి కూడా పరిగెట్టిస్తామని చెప్తున్నారు. సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అని చెప్తున్నారు ఎక్కటంతో. మరి ఇంత బాగా చేస్తున్నటువంటి విజనరీ పర్సన్ వదిలేసి ఒక మూర్ఖుణ్ణి, ఒక ఎదవను పట్టుకొని ఉండాల్సిన పని వాలంటీర్లకి ఏంటి?
అర్థం చేసుకుంటే బాగుపడతారు, లేదంటే నాశనం అయిపోతారు, మీ కర్మ. పవన్ కళ్యాణ్కు ఉగాది పచ్చడి తినిపిస్తున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. చిత్రంలో వర్మ భార్య లక్ష్మీదేవి, కుమారుడు గిరీష్ వర్మ తదితరులు. వచ్చేది కూటమి ప్రభుత్వమే. ఓకే. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేబ్రోల్లో గృహప్రవేశం, ఉగాది వేడుకలు. పురంధేశ్వరి ఫిర్యాదుపై తక్షణమే నివేదిక పంపండి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. C S Jawahar Reddy, D G P Rajendranath Reddy, vigilance విభాగాధిపతి రఘురామరెడ్డితో పాటు పలువురుపై భాజపా రాష్ట్ర అధ్యక్షురాలి ఫిర్యాదు. నెల్లూరు ఎంపీ బరి నుంచి కొప్పుల రాజు, తిరుపతి నుంచి చింతామోహన్. ఆ లోక్సభ పన్నెండు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్. పోలీస్ స్టేషన్పై పేర్ని నాని దండయాత్ర, పెద్ద ఎత్తున అనుచరులతో వచ్చి హడావుడి. పేర్ని నానిని జనాలు కొట్టేసే కాలం దగ్గర పడింది. అప్పుడే అయిపోలేదు. సర్కారు దిగిపోయే వేళ అందిన కాడికి రుణాలు. ఏప్రిల్లోనే పదమూడు వేల కోట్ల సేకరణ, ఏడాది పరిమితిలో నాలుగో వంతు ఇప్పుడే. అది పరిస్థితి. ఇక నెక్స్ట్ చూద్దాం ఒకసారి. చంద్రబాబుకు అన్ని మంచి రోజులే, అమరావతి నిర్మాణం తిరిగి మొదలు కానుంది. ప్రముఖ పంచాంగకర్త మాచిరాజు వేణుగోపాల్ తెదేపా కేంద్ర కార్యాలయంలో ఉగాది వేడుకలు. అదండి, అంటే పంచాంగం నిన్న చూశారనమాట. క్రోధినామ సంవత్సరంలో వచ్చేది కూటమి ప్రభుత్వమే, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అంటున్నారంట. వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయల జీతం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. పవన్కు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ ఖాయం, రఘురామకృష్ణరాజు చెప్తున్నారు. పాలకొండ జనసేన అభ్యర్థిగా నిమ్మక జయకృష్ణ. ఓకే. ఎం ఎమ్మెల్వోలో ఎమ్మెల్వోల పేరుతో జగన్ గూడు పుటాని. గ్రూప్ నుంచి వైదొలిగే వారిపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ నెల రోజులే కదా అంటూ వాలంటీర్లకు ఎమ్మెల్వో మెసేజ్. అంటే వాలంటీర్లు ఏం లేదండి, వాలంటీర్లని ఎలక్షన్లో పాల్గొనకూడదు అని చెప్పి ఈసీ ఎప్పుడైతే ప్రకటించిందో ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఒక గూడు పుటాని వాళ్ళ చేత మూకుమ్మడి రాజీనామాలు చేపించి, ఈ నెలే కదా, ఈ నెల మా కోసం కష్టపడండి, నెలకు పదివేలు ఇస్తాము, తర్వాత వచ్చేది మన ప్రభుత్వమే, ఆ జనాలందరినీ మభ్యపెట్టండి, మభ్యపెడితే మనం హాయిగా ఎంజాయ్ చేద్దాం, ఆ తర్వాత వచ్చి మీకు నేను ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. తర్వాత ఇవ్వకపోతే వచ్చి రాష్ట్రాన్ని ఇంకా నాశనం చేస్తే, సంక్షేమ పథకాలు అవసరం, మన పిల్లలకు ఉద్యోగాలు అవసరం లేదా, మన పిల్లల భవిష్యత్తు మనకు అవసరం లేదా, ఒక ఎదవ కోసం మనం కష్టపడాలా? ఆ మాత్రం ఆలోచన చేయాలి మీరంతా కూడా.
చూడండి, వాట్సాప్ మెసేజ్లు చాటింగ్ కూడా వచ్చేసింది బయటికి. గ్రూప్ నుంచి వైదొలిగే వారిపై ప్రభుత్వం సీరియస్గా ఉందంట. ప్రభుత్వం ఏం పీకలేదండి, మీరు గ్రూప్లోంచి బయటకు వచ్చేసేయండి, ప్రభుత్వం ఏం పీకలేదు. ఇప్పుడు కోడ్ వచ్చింది కాబట్టి వీళ్ళ చేతుల్లో ఏం అధికారం ఉండదు, పీకే అధికారం ఉండదు చెత్త నా కొడుకుల చేతుల్లో. కాబట్టి ఈసీ మొత్తం అంతా చూస్తూ ప్రభుత్వాన్ని నడిపేది. వీళ్ళు ఊరక డమ్మీ పీసులు అనమాట ఇప్పుడు ఇవన్నీ కూడా. కాబట్టి ఎవరూ భయపడాల్సినటువంటి పని లేదు. వాలంటీర్స్ మీరు కూడా గ్రూప్లోంచి తప్పుకోండి, మంచికి కాలం వస్తుంది, మంచికి వెన్నుదన్నగా ఉండండి. పోలీస్ స్టేషన్పై పేర్ని నాని దండయాత్ర అంట. పెద్ద ఎత్తున అనుచరులతో వచ్చి హడావుడి. నిన్నటి వరకు మాజీ మంత్రి పేర్ని నాని కనుసన్నల్లోనే కృష్ణా జిల్లాలో పోలీసు యంత్రాంగం నడిచేది. ఎన్నికల కోడ్ పుణ్యమాని ఆ శాఖ కాస్త స్వతంత్రంగా వ్యవహరించడం మొదలెట్టింది. ఈ కార్యక్రమంలో వైకాపా మద్దతుదారులు కొందరిని కౌన్సిలింగ్కు రమ్మంటూ స్టేషన్కు పిలవడంతో నాని అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఎందుకంటే అందులో ఏముంది చెత్త నా కొడక. వివేకం సినిమా చూసి ఓటేయండి, వైకాపా నేత డిఎల్ రవీంద్రారెడ్డి. రహదారి ప్రమాదంలో తెదేపా అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్కు గాయాలు. ఓకే. పంచాంగ శ్రవణం లేదు, వేద పండితుల ఆశీర్వచనమే. ఉగాది రోజున విశ్రాంతిలో సీఎం జగన్. నెక్స్ట్ సాక్షిలు ఏమి రాశారు ఒకసారి చూద్దామండి. అక్రమాల మార్గదర్శికి గూబ గుయ్యమనిపించిన సుప్రీం, డిపాజిట్ల నిగ్గు తేల్చాల్సిందే. అధీకృత అధికారి కృష్ణరాజు ఫిర్యాదు కొట్టే కొట్టివేస్తూ ఉమ్మడి హైకోర్టు చివరి రోజున జస్టిస్ రజనీ ఇచ్చిన తీర్పు రద్దు. విచారణ సమయంలో నిర్దిష్ట విధానాన్ని పాటించలేదని సుప్రీంకోర్టు ఆక్షేపణ. హైకోర్టు తీర్పు ఏకపక్షం, అందరి వాదనలు వినలేదని స్పష్టీకరణ. అబ్బా, అక్కడ జరిగింది అది కాదు, వీళ్ళకి వీళ్ళు రాసుకుంటారు. ఇప్పుడు భారతికి సీఎం జగన్ గాడి పెళ్ళం ఉంది కదా భారతి, భారతికి ఇప్పుడు వేద పండితులు ఇవన్నీ గుర్తొచ్చినాయి. ఏ రోజు కూడా దేవాలయాలకు సంబంధించినటువంటి ఒక విధానం ఉంటుంది, విధి విధానం. ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటారో వాళ్ళు సతీ సమేతంగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఏ రోజు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పాల్గొనలా. ఈమె పక్కా దేవాలయాల్ని వ్యతిరేకించే వ్యక్తి అనమాట. ఇలాంటి ఆమె ఇప్పుడు నాటకం ఆడుతూ ఫోటోలు వేస్తే మనం చూడాలి, పిచ్చినా పయ్యలం కదా మనం, అదనమాట. మిమ్మల్ని గెలిపించుకుంటాం నినదిస్తున్న జనం ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు ఊరూరా భరోసా. రాసుకుంటారా మీ చెత్త రాతలు మీరు.
సొంత పేపర్ ఉంటే ఇదండి మంచి. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఒక పార్టీకి సంబంధించినటువంటి పాంప్లెట్ లాంటిదే పేపర్. పాంప్లెటే నా దృష్టిలో, వైకాపాకి పాంప్లెట్ లాంటిది. వాళ్ళు ప్రచారానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇది డైలీ పత్రిక అయితే కాదు నా దృష్టిలో. చెత్త పత్రిక, చెత్త రాతలు. సరే, ఆంధ్రజ్యోతి చూద్దాంలేండి. పనికిరాని పట్టా, కొరగాని ఇళ్ల పత్రాలతో జగన్మాయ. ముప్పై రెండు లక్షల మందిని ముంచేశారు. ఓటీఎన్ డబ్బులు కట్టించుకొని ఇంటి పత్రాలు పేదల చేతికి, వాటిపై జగన్ ఫోటోలు, డిజైన్లు. ఆ పత్రాలు పనికిరావని తేల్చిన బ్యాంకులు. డబ్బులు కట్టి ఇల్లు పోయి ఏడు లక్షల నుంచి ఏడు లక్షల మంది లబోదిబో. చూడండి, ఈ పత్రాలు చెల్లవు యాక్చువల్గా. మరి ఏం చేస్తారో చూడాలి. వాలంటీర్లకు పదివేల పారితోషికం, వారికి మెరుగైన భవిష్యత్తు కల్పిస్తాం. జగన్ వైపో రాష్ట్రం వైపో తేల్చుకోవాలి. జగన్ వైపో ChandrababuNaidu వైపో, జగన్ వైపో నా వైపో అంటల్లా ChandrababuNaidu గారు. జగన్ వైపో రాష్ట్రం వైపో తేల్చుకోవాలి. రాష్ట్రానికి మంచి జరగాలంటే రాష్ట్రం వైపు ఉండండి అని చెప్తున్నారు. అనవసరంగా రాజకీయాల్లో తిరిగితే కేసులే, ఇక ఏ ఉద్యోగాలు రేవ రావని తెలుసుకోవాలి బాబు. జగన్ ధన్య ధనదాహం పిచ్చెక్కినట్లుగా ఆయన సంపాదన. పదిహేను వందల బస్సులు పెట్టి ప్రచార సభల, ఒక్కో సభకు పదిహేను కోట్ల రూపాయల ఖర్చు. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది? ప్రతిరోజు వైసీపీ ఫేక్ ప్రచారాలు, విశృంఖలంగా ఫోన్ ట్యాపింగ్, పింఛన్లు జగన్ జేబులో నుంచి ఇవ్వడం లేదు. మేమున్నప్పుడు పది రెట్లు పెంచాం, ఈసారి వచ్చాక నాలుగు వేలు ఇస్తాం, దివ్యాంగులకు ఆరు వేలు బాబు. సారీ అండి. అసలేం జరుగుతుంది? ఏసీబీపై రాష్ట్రం దోబూచులాట. పరువు పాయే. కోల్ ఇండియాకు రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల బకాయిలు. అస్మదీయులకు అడ్డగోలుగా వైసీపీ సర్కారు భారీ భూపందేరం. సీఎం అయితే అరెస్టు చేయొద్దా? సీఎం అయినంత మాత్రాన కేజ్రీవాల్కు ప్రత్యేక హోదాలు ఉండవు. ఎన్నికల బాండ్లు ఎవరు కొంటే మాకేంటి? అది పరిస్థితి.
Nine, one, eight, nine, one.
ఇవేనండి ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం.